శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెద్దకాకాని, గుంటూరు జిల్లా. కార్తీక మాసం నిత్య పరోక్ష సేవ అభిషేక పథకం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి నవంబర్ ఇరవైవ తేదీ వరకు వెయ్యి రూపాయలు చెల్లించిన భక్తులకు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం భక్తులకు పరోక్ష పద్ధతిన వారి గోత్రనామాలతో అభిషేకం జరిపించి కార్తీక మాసం అనంతరం శ్రీ స్వామివారి శేషవస్త్రం మరియు పంచకజ్జాయ ప్రసాదం పోస్టులో పంపించబడును. ఈ కార్తీక మాసంలో ఆటి సోమవారాలు, పౌర్ణమి రోజు మినహా ఇతర దినములలో ప్రత్యేక క్యూ లైన్ నందు శ్రీ స్వామివారి దర్శనమునకు అనుమతించబడును. కార్తీక మాసం పరోక్ష అభిషేక పథకంలో పాల్గొను భక్తులు వెయ్యి రూపాయలు దేవస్థానం కార్యాలయం నందు కాని లేదా AP టెంపుల్స్ వెబ్సైట్ లో శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్, పెదకాకాని, గుంటూరు అని సెర్చ్ చేసి ఆన్లైన్ ద్వారా డిపాజిట్ చేసి ట్రాన్సాక్షన్ ఐడి మరియు మీ గోత్ర నామాలను దేవస్థానం phone number seven double three seven four two eight seven five three ఈ నంబర్కు ఫోన్ చేసి నమోదు చేసుకుని శ్రీ స్వామివారి సేవలో తరించగలరు. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని, గుంటూరు జిల్లా.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ఇంటికో పారిశ్రామికవేత్త ఉండాలనేది తమ లక్ష్యమని సీఎం చంద్రబాబు అన్నారు. రెవెన్యూ సమస్యలు పరిష్కరించే బాధ్యత తనదని పేర్కొన్నారు. ఈ ఏడాది లక్షల మంది మహిళలను వ్యవస్థాపకులుగా తీర్చిదిద్దుతామన్నారు. వినూత్న ఆలోచనలతో కొత్త పరికరాలను విద్యార్థులు తయారు చేయాలని సూచించారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో సీఎం పర్యటించారు. ఇందులో భాగంగా ఎంఎస్ఎంఈ పార్క్ ను ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఎంఎస్ఎంఈ పార్కులను వర్చువల్ గా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేశారు.
One family one entrepreneur. ఒకప్పుడు నేను ఒక మాట చెప్పాను మీకు, ఇదే మాదిరిగా ఉపన్యాసాలు ఇస్తూ, ఒక కుటుంబంలో ఒక IT ఉండాలని కోరుకున్నాను. నా మాట నమ్మి చదివించారు. చదివించిన కుటుంబాలు బాగుపడ్డాయి. ఇప్పుడే ఇక్కడ ఇంజనీర్ చదివాడు. అతను ఇంజనీర్ చేశాడంటే ఆ రోజు నేను తీసుకొచ్చిన ఇంజనీరింగ్ కాలేజీలే కారణమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ చదువుకున్న వాళ్ళు ప్రపంచం అంతా వెళ్ళారు, ఉద్యోగాలు చేశారు, అక్కడి నుంచి పరిశ్రమలు పెట్టారు, ఆంటర్ప్రెన్యూర్స్గా మారారు. ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, అమెరికాలో ఉండే అమెరికన్స్ కంటే, లండన్లో ఉండే బ్రిటిష్ పీపుల్ కంటే, ఆస్ట్రేలియాలో ఉండే ఆ దేశస్తుల కంటే ఎక్కువ తలసరి ఆదాయం సంపాదించే ఏకైక జాతి తెలుగు జాతిని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఎన్నేళ్ళు? ఇరవై ఐదేళ్ళు. నేను మారలా, పరిస్థితులు మారాయి. ఆ రోజు నేను అనుకోకపోతే జరిగేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు అదే ఆలోచిస్తున్నా. అలాంటి వాతావరణాన్ని ఇప్పుడు ఇక్కడ తీసుకురావాలి. ఆ రోజు నేను చెప్పింది వన్ ఫ్యామిలీ వన్ IT. ఈ రోజు నేను చెప్పేది వన్ ఫ్యామిలీ వన్ పారిశ్రామికవేత్త. ఆ రోజు నేను మాట్లాడింది IT, ఈ రోజు మీకు చెప్పేది ఏఐ. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీరు వాడాలి. మీ అవసరాలు తీర్చడానికి ఏఐ ఆల్గరిథమ్స్ రాయాలి, పిల్లలంతా రాయాలి, యూస్ కేసెస్ తయారు చేయాలి. అప్పుడే మనకు భవిష్యత్తు ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడే మీరు చూస్తున్నారు పెదఊర్లపాడు, ఇక్కడ మంచి ఇండస్ట్రియల్ పార్క్ వస్తా ఉంది. ఇప్పుడే నేను మాట్లాడాను. ఇక్కడే పక్కనే నేషనల్ హైవే వస్తుంది, రామాయపట్నం పోర్ట్ వస్తుంది, రేపు రాబోయే రోజుల్లో పామర్రుకు రైల్వే స్టేషన్ వస్తుంది. రేపు రాబోయే రోజుల్లో మీకు ఏ మాత్రం అనుమానం లేదు, నీళ్లు కూడా వెలుగొండ నీళ్లు ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయబోతున్నాయి.
తొంభై ఆరులో
ప్రధాని Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan కలయిక అద్భుతమని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. ఆ ముగ్గురు కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పారు. వెంగళాయపాలెం చెరువు వద్ద వాటర్ హ్యాండ్ పథకం కింద ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లతో చేపట్టిన పనులను కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ఎమ్మెల్యేలతో కలిసి ఆయన పరిశీలించారు. తొలుత శివరాజ్ సింగ్ కలిసి పెమ్మసాని చంద్రశేఖర్, కందుల దుర్గేష్ పూజలు చేశారు. అనంతరం పైలాన్ను కేంద్ర మంత్రులు ఆవిష్కరించారు. ఆ తర్వాత అక్కడ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా శివరాజ్ సింగ్ మాట్లాడారు.
పట్టుకోమ్మా.
Overcome the water crisis by harvesting the rainwater. More effective implementation of the watershed program by adopting science and technology and leading the state in improving water resources. Watershed program is being implemented.
Permanent shelter was provided in Koratawada village for vegetable, fruit and fish vendors. Under common property resources, shamianas, tent house material and sound.
The essence created in the
Vengalayapalem गांव में हूं। मेरे सहयोगी मंत्री चंद्रशेखर पेम्मासानी जी, हमारे लोकल एमएलए और बाकी साथियों के साथ वाटरशेड महोत्सव का प्रारंभ हम कर रहे हैं और प्रधानमंत्री जी की प्रेरणा से इस बार वाटरशेड में हमने तय किया है कि हम पुरानी जो वाटर बॉडीज है उनको भी ठीक करेंगे, उनका पुनरुत्थान करेंगे। जल ही जीवन है, जल के बिना जीवन नहीं और मिट्टी के बिना खेती नहीं। तो पानी भी बचाना पड़ेगा और मिट्टी सॉइल भी बचानी पड़ेगी। और वाटर शेड की योजना, प्रधानमंत्री सूक्ष्म सिंचाई योजना, जल और माटी दोनों को बचाने के लिए वरदान है। हमारे इस तालाब का जीर्णोद्धार है और यहां से मेरे मन में यह विचार आया है कि वाटर शेड मिशन के अंतर्गत नई वाटर बॉडी जहां जरूरी बने लेकिन पुरानों को ना छोड़े, तो देश भर में इस मॉडल को हम ले जाएंगे और ऐसी जितनी पुरानी वाटर बॉडीज है उनका जीर्णोद्धार करके उनको उपयोगी बनाएंगे ताकि हम पानी को बचा सकें, उसका बेहतर उपयोग कर सकें और ऐसी वाटर बॉडीज जनता के भी बहुत से कामों में आ सके। इस प्रोजेक्ट के लिए मैं।
టీటీడీ విషయంలో కేవలం కల్తీ నెయ్యి కాదని సబ్బులు, పెయింట్లు తయారీకి వాడే రసాయనాలు కలిపారని ఎమ్మెల్సీ పంచమర్తి అనురాధ పేర్కొన్నారు. రెండు వందల యాభై కోట్లు వైసీపీ నేతలు దోచుకున్నారని అన్నారు. ఇందులో సూత్రధారి అయిన వైవి సుబ్బారెడ్డి గొడ్డలి పోటుకో లేదా గుండెపోటుకో గురయ్యే ప్రమాదం ఉందా అనే సందేహాలు, భయాలు ప్రజల్లో ఉన్నాయని చెప్పారు. మంగళగిరిలోని టీడీపీ కార్యాలయంలో మంగళవారం ఆమె మీడియాతో మాట్లాడారు. తిరుమల శ్రీవారి లడ్డులో కల్తీ చేసిన వారిని వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేయడం దుర్మార్గమని అన్నారు.
అదేవిధంగా మరి ఏ మాత్రం వెంకటేశ్వర స్వామిని కొలవని వైవి సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని చైర్మన్గా చేసి వాళ్ళని ఏ రకంగా ఉపయోగించాడో ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నా. అందరికీ కూడా తెలిసిన విషయమే. అందరూ ఏమంటున్నారు, మొట్టమొదటిగా లడ్డూలో కల్తీ నెయ్యి ఉంది, దీన్ని నిగ్గు తేల్చాలి అని అంటా ఉన్నారు. కానీ నేను ఆ మాట అందలుచుకోలేదు. మీకు ఇంకా క్లియర్గా ప్రజలకి చెప్పదలుచుకున్నా. ఓ నెయ్యి ఒక కిలో ఉండి ఒక పది కిలోలు నెయ్యి రసాయనాలు కలిపితే దాన్ని కల్తీ నెయ్యి అంటారు. అసలు మొత్తం రసాయనాలతో నెయ్యి వాసన వచ్చేలాంటి నెయ్యిని సృష్టించిన వాళ్ళని దాన్ని కల్తీ నెయ్యి అంటారా? ఇది ప్రజలే ఆలోచించాలి. సబ్బులు తయారీ చేసే రసాయనాలు, పెయింట్లు తయారు చేసే రసాయనాల్ని వీటన్నిటిని కలిపి దాన్ని ఒక నెయ్యిలాగా సృష్టించి అరవై మూడు లక్షల కిలోల లడ్డూల్ని తయారు చేయించి రెండు వందల యాభై కోట్ల పైన డబ్బులు తినేశారు అనంటే వీళ్ళని ఏ ఎక్కడ పాతి పెట్టాలి, ఎక్కడ పోడ్చాలి వీళ్ళని? మేము అది చేయలేదు, ఇది చేయలేదు, మీరు ఏదో మాట్లాడుతా ఉన్నారు. ఆనాడే ప్రతిపక్ష నేతగా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి వాడుతా ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ప్రతిపక్ష పార్టీగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఎంత చెప్పినా కూడా మేమేదో కావాలని వాళ్ళ మీద అభియోగాలు మోపుతున్నాము అని చెప్పి అందరినీ కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. ఈరోజు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్ వచ్చింది. సిట్ రిమాండ్ రూప సిట్ రిపోర్టు బయటకు వచ్చింది. అందులో ఖచ్చితంగా జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. అరవై మూడు లక్షల కిలోల నెయ్యి మరి కల్తీ అయ్యిందని చెప్తా ఉన్నారు. రెండు వందల యాభై కోట్లు కొట్టేశారని చెప్తా ఉన్నారు. ఎవరైతే ఈ రసాయనాలు సప్లై చేశాడో నెయ్యి రూపంలో బోలే బాబా, అతను పద్దాకా వైవి సుబ్బారెడ్డికి ఇంటికి వెళ్ళిన వీడియోలన్నీ అందరికీ తెలుసు తెలుస్తానే ఉన్నాయి.
నువ్వు చేయడానికి వీల్లేదు అంటే సరే నా కంపెనీ మీద కాదులే, నేను వైష్ణవి అనే కంపెనీతో నేను చేస్తాలే, నీకు కావాల్సిన వాటా నీకు ఇస్తాలే అని చెప్పి అతను ఒప్పందం కుదుర్చుకున్నారనే విషయం కూడా బయటకు వచ్చింది. ఈరోజు సిట్
జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మంగళవారం మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ నూట ముప్పై ఏడవ జయంతి వేడుకలను నిర్వహించారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి పార్టీ శ్రేణులు పాల్గొని అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పేదలు విద్యాభివృద్ధికి అబ్దుల్ కలాం చేసిన సేవలు అందరికీ ఆదర్శమని నేతలు తెలిపారు. ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
జోహార్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు, జోహార్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు, జోహార్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దైవంగన్న.
భారతరత్న స్వాతంత్ర సమరయోధుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా మన జిల్లా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లో మన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారికి ఘనంగా నివాళులు అర్పించాము. ఈ అతను ఎన్నో త్యాగాలు చేసి అతను first education minister of India. ఆయనకి అందుకోసం గవర్నమెంట్ ఏం చేసిందంటే education day, today is a education day అని ప్రకటించి ఈరోజు విద్యార్థులందరికీ ఆశాజ్యోతిగా అతని పేరు చిరస్మరణీయంగా నిలబడటానికి మన భారతదేశంలో ఉంటుందని మేము గర్వంగా మైనార్టీలు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.
గుంటూరు ఆశ్రీ రమేష్ హాస్పిటల్లో అరుదైన ఆపరేషన్ జరిగింది. ఇరవై నాలుగు వారాల ప్రీ మెచ్యూర్ బేబీకి సర్జరీ విజయవంతంగా పూర్తి చేశారు. ఫిరంగిపురంకి చెందిన ప్రత్యూష గర్భిణిగా ఉన్న సమయంలో రక్తస్రావంతో ఇబ్బందులు పడింది. కాన్పు కోసం అనేక ఆసుపత్రుల చుట్టూ తిరిగారు. చివరిగా రమేష్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. సెకండ్ ప్రెగ్నెన్సీ రక్తస్రావంతో ఫస్ట్ డెలివరీ సిజేరియన్ అయినప్పటికీ సెకండ్ డెలివరీ నార్మల్ గా చేసి విజయం సాధించారు. అయితే కాన్పు తర్వాత ప్రీమెచ్యూర్ బేబీ కావడంతో హార్ట్ లో హోల్ ఉండడంతో పాటు రెటీనా మెచ్యూర్ కాలేదు. దీంతో దొరకోటతో పీడీఏ క్లోజర్ సక్సెస్ చేశారు. అనంతరం రెటీనా థెరపీ కూడా పూర్తి చేశారు. తొలుత ఏడు వందల గ్రాములు ఉన్న బేబీ ప్రస్తుతం రెండు కేజీల రెండు వందల గ్రాములకు చేరుకుంది. ఈ వివరాలను doctor Rayapati Mamata, doctor Anitha, doctor Mahesh, doctor Prakash Reddy, doctor Vasantha, doctor Siddharth, doctor Apoorva, Tanveer, Bhanuteja తదితరులు మీడియాకు వెల్లడించారు. ఇలాంటి అరుదైన ఆపరేషన్ చేయడం గర్వంగా ఉందని చెప్పారు. అత్యాధునిక పరికరాలు, టీం వర్క్ చేయడం ద్వారా క్రిటికల్ సర్జరీని విజయవంతం చేయడం జరిగిందని తెలిపారు.
So team మీరే చూస్తున్నారు కదా, అంత చాలా డైనమిక్ టీము. ఏ టైం అని వాళ్ళు చూసుకోరు, ఎన్నింటికి వస్తున్నాము, ఎన్నింటికి వెళ్తున్నాము, ఏమీ చూసుకోని టీం దొరికారు. First of all, thanks to the team. Second thing is about parents అండి. కొంచెం ఏదన్నా తేడా రాగానే ఆల్టర్నేట్ చూసేసుకోవటం ఆర్ వెళ్ళిపోవాలని అనుకోవటం చేయకుండా మా మీద పూర్తిగా నమ్మకంతో కరెక్ట్ గా చేస్తున్నామని, అదే దట్ నమ్మకం is the base for lot of things. ఇవాళ లేనిది ప్రీవియస్ గా ఉన్నది ఏంటంటే డాక్టర్ కి పేషెంట్ కి మధ్యలో నమ్మకం. ఇలా నమ్మకం పెడితే ఇలాంటి రిజల్ట్స్ వస్తాయి అనే దానికి ఎగ్జాంపుల్ వాళ్ళు. దాని తర్వాత ప్రీటర్మ్ బేబీస్ అనేదండి చాలా షాక్ ఒకటి పేరెంట్స్ గా ఏంటంటే ఫస్ట్ థింగ్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు. సో ఒక నార్మల్ డెలివరీకి ప్రిపేర్ అవుతారు, సడన్ గా ప్రీటర్మ్ వస్తారు. నియోనేటల్ ఐసీయూలో నూట ఇరవై రోజులు ఉండటం అనేది is not a joke అండి. ఫైనాన్షియల్ గా అన్నిటిగా it's mental గా ఎంత వర్రీ, రేపు పొద్దున ఎలా ఉంటది, ఎల్లుండి పొద్దున ఎలా ఉంటది, నార్మల్ అవుతుందా, డిశ్చార్జ్ చేయగలమా, ఇంత డబ్బులు పెడుతున్నాం, అన్ని వర్రీయే కదండి. It's not easy thing at all. So ఇవన్నీ ఏంటంటే సడన్ సర్ప్రైజెస్ పేషెంట్ పేరెంట్స్ కి. సో ఆ బేబీని ఒక పక్కన బాగవుతుందా చూసుకోవాలి, ఒక పక్కన ఫైనాన్సెస్ అరేంజ్ చేసుకోవాలి. సో ఏంటంటే హాస్పిటల్ కూడా బియాండ్ this ఆలోచించాలి, beyond clinical care how we can help them అని. సో what ever మేము లిటిల్ హెల్ప్ ఏమైతే చేయగలిగామో అది we try to do it for them, and వాళ్ళు they also stood by us. And the happiest part of
ఈరోజు ఈ గ్యాదరింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఆస్టర్ రమేష్ హాస్పిటల్ గుంటూరు బ్రాంచ్ ఒక మంచి విజయం సాధించింది. సక్సెస్ఫుల్గా మన twenty four weeks baby seven hundred గ్రామ్స్తో పుట్టిన బేబీని మనం సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసి ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఈ బేబీ మన దగ్గర మన హాస్పిటల్లోనే బర్త్ అండ్ బియాండ్ టీమ్ వైపు నుండి డాక్టర్ అనురాధ మేడం గారు డెలివరీ చేయడం జరిగింది. డెలివరీ అయిన తర్వాత బేబీకి రెస్పిరేటరీ ప్రాబ్లం వచ్చింది. ఫస్ట్ ఇమీడియట్గా ఇంట్యుబేట్ చేసి బేబీని ఎన్ఐసికి
షిఫ్ట్ చేసి ఎన్ఐసిలో ఇంక్యుబేటర్లో పెట్టి బేబీకి కావాల్సిన సర్ఫాక్టెంట్ అనే మెడిసిన్, వెంటిలేటర్ ఇవన్నీ ప్రొవైడ్ చేసి బేబీకి లైన్స్ ద్వారా, అంబిలికల్ లైన్స్ అంటాం, అవి వేసి వాటి నుండి టోటల్ పేరెంటరల్ న్యూట్రిషన్ ఇలాంటివన్నీ అందిస్తూ బేబీని మనము చాలా రోజులు వెంటిలేటర్ మీద ఉంచి ట్రీట్ చేయాల్సి వచ్చింది. ఈ తర్వాత బేబీకి హెచ్ఎస్పీడిఏ అంటే హిమోడైనమికల్లీ సిగ్నిఫికెంట్ పీడిఏ అనే ప్రాబ్లం కూడా వచ్చింది. దానికి సంబంధించి మన పీడియాట్రిక్ కార్డియాలజీ టీమ్ డాక్టర్స్ అందరూ కలిసి చూసి డిసైడ్ అయ్యి ఫస్ట్ ఫార్మకలాజికల్గా మెడిసిన్స్తో ట్రీట్ చేశామన్నమాట. But baby not responded to the medical treatment.
సర్జరీ అవసరం పడుతుంది అనే డెసిషన్కి వచ్చి తర్వాత మన surgical paediatric cardiology surgery team అందరూ కలిసి బేబీకి బెడ్ సైడ్ ఎన్ఐసియులోనే ఆ పీడిఏ అనే దాన్ని సర్జరీ చేసి లైగేట్ చేయడం అనేది జరిగిందండి. తర్వాత బేబీ వెంటిలేటర్ మీద నుంచి బయటకు రావడము, తర్వాత ఫీడ్స్ అనేది ఇంప్రూవ్ చేయడము, ఇలాంటివి అన్నీ జరుగుతూ బేబీ సక్సెస్ఫుల్గా ఈరోజు డిశ్చార్జ్ అవ్వగలుగుతుంది. ఇంకొక ప్రాబ్లం బేబీకి ఏంటంటే ఐస్కి సంబంధించిన ప్రాబ్లం, రెటినోపతి ఆఫ్ ప్రిమెచ్యూరిటీ అంటాం, ఇది కూడా వచ్చింది. దీనికి సంబంధించి మన కళ్ళ డాక్టర్లు చూసి దానికి లేజర్ అవసరం పడుతుంది అన్నారు. అది కూడా మనం బెడ్ సైడ్ ఎన్ఐసియులోనే లేజర్ సర్జరీ చేసి బేబీని ట్రీట్ చేసామన్నమాట. సో దీనివల్ల మనం ఐ దృష్టి అనేది, సైట్ అనేది మనం కాపాడగలిగామన్నమాట బేబీకి. ఇలాగ బేబీ.
నమస్కారాలు. సో మెయిన్ ఈ దీని యొక్క ఉద్దేశం ఏంటి అంటే, యాక్చువల్గా మనకు మీరు చూసుంటారు ఈ మధ్యకాలంలో twenty four weeks baby survive అవ్వడం అనేది పెద్ద ప్రాబ్లం కాదు. బట్ మేజర్ ఇదేంటి అంటే చాలా వరకు అన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేది ఒకే బేబీకి ఉండేది అనేది ఉండదు. కొంతమందికి లంగ్స్ సంబంధించిన మెచ్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంతమంది కిడ్నీకి సంబంధించి, కొంతమందికి హార్ట్కి సంబంధించి. బట్ ఒక బేబీకి ఇన్ని రకాల హర్డల్స్ ఉన్నప్పుడు ఈ మోర్టాలిటీ రేట్ అంటే మరణ శాతం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. బట్ ఈ బేబీ అవన్నీ దాటుకొని బయటకు వచ్చింది. అంటే రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ ఒకటి, పీడిఏ అంటే హార్ట్లో హోల్ అనేది, ఆ హోల్ను కూడా ఓపెన్ సర్జరీ చేయాల్సి, అంటే ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా అచీవ్ కాకముందే మనము సర్జరీ చేసి చేయాల్సి వచ్చింది థొరకాటమీ పద్ధతి ద్వారా. ఇంకొకటి ఈ ఆర్ఓపి అంటే ఎక్కువ ఆక్సిజన్ ఇవన్నీ ఎక్కువ వెంటిలేటర్ ఎక్కువ అవసరం ఉండడం వల్ల కొన్నిసార్లు ఏమవుతుందంటే మన కంటికి సంబంధించిన ఈ ఇది ప్రిమెచ్యూరిటీ ఇష్యూస్ వల్ల రెటినోపతి ఆఫ్ ప్రిమెచ్యూరిటీ అంటాం, ఆర్ఓపి ఇవన్నీ కూడా వీటిని అన్ని వీళ్ళు సక్సెస్ఫుల్గా అధిగమించారు. యాక్చువల్గా ఏంటి అంటే ఒక బేబీకి రెండు రకాలు మూడు రకాల ప్రాబ్లమ్స్ ఉంటే that is different. So next only వాళ్ళు చూసుకోగలగాల్సింది కేవలం వెయిట్ గెయిన్. బట్ అన్ని రకాల hurdles, even bronchopulmonary dysplasia, sepsis, infection, infection వల్ల మళ్ళీ ప్లేట్లెట్స్ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ రావడము, ఇవన్నీ కూడా జరిగినాయి బేబీకి. బట్ అన్నిటినీ సక్సెస్ఫుల్గా వీళ్ళు twenty twenty four twenty four by seven.
భారతదేశానికి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ చేసిన సేవలు మరువలేనివని వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా తెలిపారు. గుంటూరులోని వైసీపీ నగర కార్యాలయంలో మంగళవారం అబ్దుల్ కలాం జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నూరి ఫాతిమా, వైసీపీ నేతలు పాల్గొని అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మైనార్టీలు, మహిళల విద్యాభివృద్ధికి అబ్దుల్ కలాం ఎనలేని సేవలు చేశారని కొనియాడారు.
మేడం.
వస్తున్నాను విజువల్ కోసం. ఓకేనా?
దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు దళితవాడలో ఉన్న మండల పరిషత్ పాఠశాల ప్రాంగణానికి గ్రామానికి చెందిన కేశంనేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిప్స్ ను వేసి నరకవేశారు. ఈ సందర్భంగా మంగళవారం ఫౌండేషన్ చైర్మన్ కేశంనేని శ్రీధర్ బాబుకు పాఠశాలలో సన్మానం జరిపారు. గతంలో ఫౌండేషన్ తరపున పాఠశాలకు అవసరమైన ప్రహరీ గోడ, ప్రధాన గేటును ఏర్పాటు చేశారు. ముఖ్యంగా శ్రీధర్ బాబు చిన్న కుమార్తె కేశంనేని హరిణి జన్మదినం సందర్భంగా కేక్ ను కట్ చేసి విద్యార్థులకు ఎగ్ పఫ్ తో పాటు స్వీట్స్ ను పంపిణీ చేశారు. అనంతరం శ్రీధర్ బాబుకు శాలువాతో సన్మానించి అభినందనలు తెలియజేశారు.
వస్తున్నాను, విజువల్ కోసం. ఓకేనా?
దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు దళితవాడలో ఉన్న మండల పరిషత్ పాఠశాల ప్రాంగణానికి గ్రామానికి చెందిన కేశంనేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిప్స్ ను వేసి నరకవేశారు. ఈ సందర్భంగా మంగళవారం ఫౌండేషన్ చైర్మన్ కేశంనేని శ్రీధర్ బాబుకు పాఠశాలలో సన్మానం జరిపారు. గతంలో ఫౌండేషన్ తరపున పాఠశాలకు అవసరమైన ప్రహరీ గోడ, ప్రధాన గేటును ఏర్పాటు చేశారు. ముఖ్యంగా శ్రీధర్ బాబు చిన్న కుమార్తె కేశంనేని హరిణి జన్మదినం సందర్భంగా కేక్ ను కట్ చేసి విద్యార్థులకు ఎగ్ పఫ్ తో పాటు స్వీట్స్ ను పంపిణీ చేశారు. అనంతరం శ్రీధర్ బాబుకు శాలువాతో సన్మానించి అభినందనలు తెలియజేశారు.
నమస్తే అండి అందరికీ. శ్రీధర్ గారికి పాఠశాల తరపున చిరు సత్కారం అండి. మా ఓంకార్ రోజు రోజు బాగా అభివృద్ధి చెంది.
ఈరోజు ఎంపీపీ స్కూల్ రేవేంద్రపాడు గ్రామంలో వచ్చినందుకు, అది ప్లస్ మా చిన్నమ్మాయి పుట్టినరోజు సందర్భంగా అనుకోకుండా ఈ ఈ స్కూల్కి వచ్చాము. ఈ స్కూల్లో బాగా వర్షం నీళ్లు వస్తున్నాయని తెలిసి పిల్లలకి ఇబ్బందిగా ఉందని చెప్పేసి తెలిస్తే నాకు మహేష్ ద్వారా తెలిసింది. ఈ కొత్తగా వచ్చిన ప్రిన్సిపాల్ గారు కూడా బాగా యాక్టివ్గా ఉండి ఇక్కడ ఉన్న ఇబ్బందులు మాకు తెలియజేశారు. తెలియజేసినందుకు మేము డస్ట్ కూడా నాలుగు లోడ్లు తోలాము. అంతకుముందు compound wall, main gate, water tank ఇలాంటివి ఎలా కూడా చేసాము ఈ స్కూల్కి. ముందు ముందు మేము సపోర్ట్గా గట్టిగా ఉంటాము.
ఈ నరసింహరావు గారి ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ మన గారి ఆధ్వర్యంలో ఈ స్కూల్ ఇంకా డెవలప్ అవ్వాలని, ముందు ముందు మా సహకారం ఉండిద్దని, మా గ్రామ ప్రజలు అందరి సహకారం ఉండిద్ది. ఇక్కడ అందరూ బాగా చదివి వృద్ధిలోకి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ మధ్య మనం ఒక సినిమాను చూసాం. నేను శ్రీధర్ గారు అనే పేరు మనకి యాదుండటం కాదు, మర్చిపోలేం. ఎందుకంటే ఈ మధ్య పడ్డ తుఫాన్లకు కానీ వర్షాలకు కానీ ఈ గ్రౌండ్ అంతా చాలా బురదమయమై చాలా ఇబ్బందులు పడుతుంటే కేశవనేని శ్రీధర్ గారి చేత ఇక్కడున్న ప్రాబ్లంని చెప్పి ఒప్పించిన వ్యక్తి మహేష్. మహేష్ అనే అతని వ్యక్తి వెళ్ళి శ్రీధర్ గారిని అడగంగానే ఆయన ఎంతో పెద్ద మనసుతో నాలుగు ట్రక్కులు చిప్స్ అండి, ఒక్కొక్క ట్రక్కు బయటికి వెళ్ళి మీరు కొనాలంటే ఆరు వేలు మినిమం, ఐదు వేల నుంచి ఆరు వేలు దాకా ఉంటుంటుంది. అలాంటి
స్కూల్ బాగా ఇదిగా ఉంది. దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే కాంపౌండ్ వాళ్ళు. ఈ చెట్లకు తగ్గట్టుగా కాంపౌండ్ వాళ్ళు లేకపోతే పిల్లలు ఇక్కడ చాలా ఇదిగా ఉంటుంది పరిస్థితి. గేట్ ఒకటి మెయిన్ గేట్ పెట్టారు. అలాగే ట్యాప్స్ కానీ వాటర్ కానీ అదంతా బాగుంది. నేను వచ్చినప్పుడు మంచి స్కూల్కి వచ్చాను అనుకున్నాను, సంతోషపడ్డాను. దాని తగ్గట్టుగా ఈ ఫ్లోరింగ్ ఒకటే మేము చెబుతా ఉన్నాం. రెండేళ్ళ నుంచి చైర్మన్ కొత్తగా ఎలక్ట్ అయినప్పుడు చెప్పాం, టూ ఇయర్స్ నుంచి చెప్పిస్తామండి, కానీ కృషి చేశారు మొత్తానికి. ఆ తర్వాత మన మహేష్ వచ్చి ఈ మధ్యలో టూ టైమ్స్ నన్ను కలవటం జరిగింది. చెప్పిన తర్వాత సార్కి చెప్పారు, హెచ్ఎం గారికి. దాంతో ఓకే అని సరే అలా జరిగింది. ఇది కూడా మంచి కార్యక్రమం, స్కూల్ డెవలప్మెంట్ దిశగా చాలా బాగుంది. కాకపోతే పిల్లలు కొంచెం ఈ పైన కూడా.
దుగ్గిరాలలో నూతనంగా నిర్మాణం చేపడుతున్న ఎస్సీ బాలికల వసతి గృహ పనులు ప్రారంభించారు. సుమారు మూడు పాయింట్ ఐదు కోట్ల వ్యయంతో ఈ పనులకు అధునాతనంగా నిర్మాణం చేపట్టేందుకు శ్రీకారం చుట్టనున్నారు. పనులు ప్రారంభం కాగా మంగళవారం తెదేపా రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడు వెంకట్రావు పనులను పరిశీలించి పలు సూచనలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. మన మంత్రివర్యులు మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి నారా లోకేష్ గారి సారథ్యంలో ఆయన దుగ్గిరాల ఎస్టీ ఎస్సీ హాస్టల్కి సంబంధించి ఈ హాస్టల్ని సందర్శించి లోకేష్ గారి బృందం ఇది శిథిలావస్థలో ఉంది, దీన్ని పనే దీన్ని పడేసి కొత్తది కట్టండి అని ఆయన ఆదేశాల మేరకు దీన్ని వెంబడే పడేయటం, వెంబడే దీన్ని శాంక్షన్ చేయించడం, సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా దీన్ని శాంక్షన్ చేయించడం అనేది దుగ్గిరాల గ్రామానికి ఎంతో మంచి ఉపయోగకరమైన మంచి ఎసెట్ ని తయారు చేసి తయారు చేస్తున్నారు. ఇంత గతంలో ఆ పిల్లలు ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు. ఇక్కడ ఏది సరైన టాయిలెట్లు లేక, సరైన సౌకర్యాలు లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు. దాన్ని మొత్తం పూర్తిని రూపుమాపడానికి ఒక మంచి బిల్డింగ్ ని ఇక్కడ నిర్మించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా గతంలో మనం ఒకసారి శంకుస్థాపన చేసుకున్నాం. ఈ అనివార్య కార్యం వల్ల, ఈ వాతావరణ పరిస్థితుల వల్ల, వర్షాభావం వల్ల మనం కొంచెం లేట్ అయింది. లేట్ అయినా మనం ఈరోజు అంతా మెకానిజంతో, మిషనరీతోనే మనం ఈ దీన్ని బిగిన్ చేయటం, ఇవన్నీ ఈ బోర్ వ్యవస్థ కానివ్వండి, మొత్తం ఏదైతే పైల్ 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 క్యాప్ వ్యవస్థ మొత్తం మిషనరీతో మంచి పటిష్టంగా ఏదైతే గవర్నమెంట్ ఏదైతే మన ఇంజనీర్లు సూచించారో అదే పరిమాణంలో ఏదైతే ఆ సూచనల మేరకు ఇక్కడ పని అంతా ఈ రోజు స్టార్ట్ అవడం జరిగింది. మంచిగా ఆనందదాయకం. దీన్ని అత్యంత త్వరగా త్వరగా దీన్ని పూర్తి చేయడానికి మనం మేము దీన్ని చేయడానికి కంకణం కట్టుకున్నాం. త్వరగా ఇక్కడ నుంచి ఈ పని ఆగకుండా ఇటువంటి అడ్డంకి వచ్చే ఎదురైన సరే దీన్ని ముందుకెళ్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.